నమస్కారం, welcome to Mana News, the fastest regional news.
రాష్ట్రంలో రామరాజ్యం లేదు, రావణ రాజ్యం ఉంది.
నియోజకవర్గంలో దాదాపు పది కోట్ల రూపాయలు విలువైనటువంటి ఇసుక, కంకర ప్రతిరోజు దోలుతున్నారు.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం కోటీశ్వర్ల ప్రభుత్వంగా మారింది. మాజీ ఎంపీ చింతామోహన్ వెల్లడి.
మరి మన్నార్ పోలూరులో ఎస్సీ కాలనీ మునిగిపోయే పరిస్థితి వచ్చింది, గుంటగా తయారైపోయింది.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అభివృద్ధి లేక ఎంబీఏ, ఎంసీఏ చదివిన నిరుద్యోగులు పారిశుద్ధ్య కార్మికులుగా పనిచేస్తున్నారని మాజీ ఎంపీ చింతామోహన్ ఆరోపించారు.
ఇసుక తోలి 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 స్వర్ణముఖిలో అక్కడ ఉన్నటువంటి కాళంగి నదిలో ఉన్నటువంటి దాన్ని తోలుకుంటున్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చినటువంటి దుగరాజపట్నం ఓడరేవును అలాగే మన్నవరం బెల్ కంపెనీని అడ్డుకోకుంటే ఈ రోజు రాష్ట్రంలో నిరుద్యోగులకు ఉపాధి అవకాశం ఉంటుందని తెలిపారు.
మరి అక్కడ స్వర్ణముఖిలో ఉన్నటువంటి ఇసుకని తోలుతున్నారు. దీన్ని మేము ఖండిస్తున్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున. మరి దొంగలను శిక్షించాల్సిన అవసరం ఉంది.
మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పద్నాలుగు కోట్ల ముప్పై లక్షల రూపాయలు రుణమాఫీ చేశారని, ఆ రుణమాఫీ ఎవరికి చేశారని, రైతులకు గాని పేదలకు గాని చేయలేదని, దీనిని మేము పూర్తిగా ఖండిస్తున్నామని తెలిపారు.
మరి వెంటనే చర్యలు తీసుకోవాలని నేను చంద్రబాబు నాయుడు గారిని డిమాండ్ చేస్తున్నాను. చంద్రుడు నిన్ననే రాజంపేటలో మరి ఆయన చెప్పుకొచ్చారు, రామరాజ్యం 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 అంటే ఇదేనా?
రాష్ట్రంలో అభివృద్ధి ఆగిపోయిందని, అవినీతి బాగా పెరిగిపోయిందని, రాష్ట్రంలో వాట్సాప్ ప్రభుత్వం కాదు వాటాల ప్రభుత్వంగా మారిపోయిందని చింతామోహన్ ఎద్దేవా చేశారు.
కంకర దోలడం, సిమెంట్ అది ఇసుక దోలడమేనా? ఎక్కడ రామరాజ్యం? అభివృద్ధి అభివృద్ధి అంటున్నాడు చంద్రబాబు నాయుడు. అక్కడికి వచ్చినటువంటి దుగరాజ పట్టణ ఓడ రేవుని ఎందుకు ఆపావు చంద్రబాబు నాయుడు గారు?
ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, నాయకులు పాల్గొన్నారు.
నియోజకవర్గంలో దాదాపు పది కోట్ల రూపాయలు విలువైనటువంటి ఇసుక, కంకర ప్రతిరోజు దోలుతున్నారు. మరి మన్నార్ పోలూరులో ఎస్సీ కాలనీ మునిగిపోయే పరిస్థితి వచ్చింది, గుంటగా తయారైపోయింది. ఇసుక తోలి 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 స్వర్ణముఖిలో అక్కడ ఉన్నటువంటి కాళంగి నదిలో ఉన్నటువంటి దాన్ని తోలుకుంటున్నారు. మరి అక్కడ స్వర్ణముఖిలో ఉన్నటువంటి ఇసుకని తోలుతున్నారు. దీన్ని మేము ఖండిస్తున్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున. మరి దొంగలను శిక్షించాల్సిన అవసరం ఉంది. మరి వెంటనే చర్యలు తీసుకోవాలని నేను చంద్రబాబు నాయుడు గారిని డిమాండ్ చేస్తున్నా. చంద్రుడు నిన్ననే రాజంపేటలో మరి ఆయన చెప్పుకొచ్చారు, రామరాజ్యం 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 అంటే ఇదేనా? కంకర దోలడం, సిమెంట్ అది ఇసుక దోలడమేనా? ఎక్కడ రామరాజ్యం? అభివృద్ధి అభివృద్ధి అంటున్నాడు చంద్రబాబు నాయుడు. అక్కడికి వచ్చినటువంటి దుగరాజ పట్టణ ఓడ రేవుని ఎందుకు ఆపావు చంద్రబాబు నాయుడు గారు? మరి అంతేకాదు, అక్కడ వచ్చినటువంటి మరి మన్నవరం బెల్ ఫ్యాక్టరీని ఎందుకు ఆపావు? ఇంటింటికి ఉద్యోగం వచ్చేది. ఈరోజు నిరుద్యోగులు చాలా కష్ట కష్టాలు పడుతున్నారు. మరి బిఏ ఎంఏలు పాస్ అయిన వాళ్ళు పారిశుద్ధ్య కార్మికులుగా తయారవుతున్నారు. ఎంటెక్లు పాస్ అయిన వాళ్ళు ఈరోజు డ్రైవర్లుగా తయారవుతున్నారు. ఇది దేశంలో ఉన్నటువంటి మరి నిరుద్యోగుల పరిస్థితి. దీన్ని ఖండిస్తున్నాం. మరి మోడీ గారు చాలా గొప్ప గొప్ప ఉపన్యాసాలు ఇస్తాడు. ఆయన కూడా కష్టాల్లో ఉన్నట్టు బాగా తెలుస్తా ఉంది నాకు. బాగా కష్టాల్లో ఉన్నట్టు బాగా తెలుస్తా ఉంది. ముఖ్యంగా ఆయన బ్యాంకులు పద్నాలుగున్నర లక్షల కోట్ల రూపాయలు రుణమాఫీ చేశాడు. ఎవరికి చేశాడు అని నేను అడుగుతున్నా.
రైతులకి ఏమన్నా చేశాడా? పేదవాళ్ళకి ఏమన్నా చేశాడా? కాదు, తన తన కోటీశ్వరులకు చేసుకున్నాడు. మరి కూటమి ప్రభుత్వం కోటీశ్వరుల ప్రభుత్వంగా తయారైపోతా ఉంది. దీన్ని మేము ఖండిస్తున్నాం. అభివృద్ధి ఆగిపోయింది, మరి అవినీతి బాగా పెరిగిపోయింది. అంతేకాదు, రష్యా నుంచి మనకు ఆయిల్ వస్తూ ఉంది, చమురు వస్తూ ఉంది. దీన్ని యాభై రూపాయలకి ఇవ్వాల్సినటువంటి చమురుని మరి ఈ ఈ చమురు మనకి ఇవ్వకుండా, ప్రజలకు ఇవ్వకుండా తన బంధువులకు ఇచ్చుకుంటున్నాడు, మిత్రులకు ఇచ్చుకుంటున్నటువంటి కేంద్ర ప్రభుత్వాన్ని నేను ఖండిస్తున్నా. వెంటనే ఈ చర్యలు ఆపాలని నరేంద్ర మోడీని, కేంద్ర ప్రభుత్వాన్ని తెలియజేస్తూ, వాట్సాప్ పరిపాలన కాదయ్యా, వాటాల పరిపాలన అయిపోయిందా ఓ చంద్రబాబు నాయుడు, కళ్ళు తెరిచి చూడవా అని తెలియజేస్తూ నేను సెలవు.